ఇప్పుడు అయినా కూడా ఫోన్ చేస్తారు కదా.
ఒకరికొకరు పెట్టుకోవాలి.
హలో.
ఇప్పుడు ఎన్ని రోజులు ట్రై చేయమంటే
ఎవరు?
చెప్తే అయినా కూడా చేస్తారు. ఎంత తీసుకుంటారు మరి మేము అని
అరే నా ఫోన్ ఉన్నాయా?
జాబ్ ట్రై చేయండి. ఒకవేళ జాబ్ మీకు కన్ఫర్మ్ రాకపోతే మాత్రం మళ్ళీ ఒకసారి చూపించుకోండి.
పంపిందా?
అయ్యగారు రాండి.
Okay okay.
Job ఒక ఇంకొక ఆరు నెలలు పడుతుంది.
ఓకే.
వస్తే రావాలి.
చాయ్.
ఆరు నెలలు అయినా ప్రయత్నం ప్రయత్నం చేయమండి.
జరగమా.
ఇంకొక ఆరు నెలలు ప్రయత్నం చేయమండి. లోపల అయితేనేమో రావాలి, లేకపోతే మాత్రం ఒకసారి అయ్యగారి దగ్గర చూపించుకోండి. వచ్చి అయితే వస్తే ఉన్న ఉన్నది అవకాశం, కానీ కొన్ని అడ్డంకులు ఉన్నాయి.
ఫోటో పంపించరా?
జాబ్ వచ్చే అవకాశం ఉన్నది, అడ్డంకులు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఫోటో పంపించారు నాకు జీవన్.
అదే చూడండి, ఇంకొకసారి ఇంకో రెండు మూడు సార్లు ట్రై చేయండి.
మరి పెద్దగారు అయ్యగారితో మాట్లాడరా, మరి ఏ అయ్యగారితో మాట్లాడాలా?
చెప్తే చెప్తారు కదా.
అదే అదే
ఇది
ఇద్దరు కలిసి మరి మాట్లాడుకోండి.
పరిహారం చేయించుకుంటే తొందరగా అవకాశం
పెన్ అయితే ఇక్కడైతే ఉంటే మీరు పెట్టుకోండి, ఏముంటుంది మరి అది ఏమన్నా?
ఇక మీరు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు వస్తే నా ఫోన్ నెంబర్ అనేది తీసుకోండి.
తీయరా.
రేపు వస్తాను. ఫోన్ నెంబర్ తీసుకోండి. ఫోన్ నెంబర్ ఫోన్ చేసేవాడిని.
అమ్మకి ఇయ్యలే.
ఎవరు
తమ్ముని పెట్టు.
తిన్నా, తీసుకున్నా. అది బాగా స్వీట్ ఉంది.
చేయించుకుంటే చచ్చిపోయినా అంటారు.
మాట్లాడితే మాట్లాడండి, ఇక మన సైడ్కి వస్తుంది కలిసి మాట్లాడాలి.
చేయించుకోవాలి పరిహారం.
ఇక అదే మాట్లాడాలి మరి.
ఉంటే సోమవారం మంగళవారం
ఆయన చెప్తాడు ఇక మాట్లాడతాడు ఆయన కూడా.
రెండు రోజులు పడుతుంది.
అయ్యగారితో, పెద్ద అయ్యగారితో మాట్లాడతారా, మరి ఈయనతో మాట్లాడతారా?
వస్తారు పదిహేను పదహారు వేలు. Double nine four eight double six five eight double four.
దగ్గరకున్నా మీ ఎరన్న దగ్గర ఉన్నాడు. వీడియో.
నేను ఫోన్ చేయండి ఒకసారి. ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉంటారు? ఇందాడనా? మధ్యాహ్నమే ఉంటారు. ఫోన్ చేయండి, వస్తే మధ్యాహ్నం కలుస్తాను. ఇందాక అయ్యగారు ఇందాక పోవాలి. నేను మా బామ్మని ఫోన్ చేసి కూర్చున్నాను, ఫోన్ వస్తుంది, ఫోన్ చేయండి. ఇందాక మా అత్తగారు
మరి ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటుందా, మీరే ఇక్కడ చేస్తుందా, ఎట్లా మరి?
విట్లయ్య గారు, రవి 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 వాళ్ళ బామ్మ.
అదే మరి ఏమంటారో ఇక మనోళ్ళు చెప్తే మనము చేయచ్చు.
మీరు అనుకున్నారా అని, మీరు అనుకున్నారా
మీరు మాట్లాడుకోరు.
లేదు ఇప్పుడయ్యా.
ఇప్పుడేనా అనుకోని?
అందరూ రామ్మోహన్, శేఖరు.
ఇప్పుడే.
ఇద్దరు కలిసి ఇద్దరం కలిసి ఇద్దరు కలిసి ఏమైనా ఇదే పెట్టుకుంటారా, మీరే
కూర్చోండి, అందరు కూర్చొని మళ్ళీ మాట్లాడుకోండి.
ఎవరు డేట్ చెప్పిన
సొంతమా అట్లా ఉంటుంది కదా అది.
చేద్దాం. ఇద్దరు పొత్తులు ఏమైతే ఇద్దరు పొత్తులు.
అట్లా కాదు. ఆ పెట్టమంటే వాళ్ళతరు వీళ్ళతరు కాబట్టి సరే ధారణ ఇద్దరు కలిసి చేద్దామంటే అట్లా చేసుకోండి.
సోమవారం మంగళవారం రెండు రోజులు ఉంటాయి.
ఇక మన అట్టేటోళ్ళు వాళ్ళు మనోళ్ళే, వీళ్ళు మనోళ్ళే.
మంగళవారం
అదే అంటారా మరి? మా
అటు వచ్చిన మనలు ఇటు వచ్చిన మనలు కాదు, అటు వచ్చిన మనలు ఇటు వచ్చిన
మా తమ్ముడు మేము చేయలేమా? ఒకటే చేసుకుంటాం.
మాట్లాడుకుంటేనే మిత్ర లేదు, మీరు మీదే మాది మేము అంటే
ఆయన చుట్టాలు మా చుట్టాలు ఒకటేనా?
ఒకడన్నా మళ్ళీ ఆడేందుకని ఒక్కోసారి పెడదామంటే ఇట్లా చేసుకోవాలి.
అట్లా మాట్లాడుకోండి వాళ్ళు కూడా.
ఒకన్న పెడదాం ఇంకేం.
అదే మరి.
అరే పద్దెనిమిది తారీఖు చెప్పిన, పదమూడు తారీఖు ఏమో భరత పూజ, పద్దెనిమిది తారీఖు పెళ్ళి.
అదే అనుకోండి అంటారా మరి? అనుకున్నారా ఇప్పుడే అనుకుంటారా? నేను అట్లా నేను
ఇక అనుకోని.
అడుగు మరి గారు.
కూర్చొని మాట్లాడుకో.
ఇప్పుడు పెళ్ళికి మళ్ళీ మీరే వస్తారు కదా, మీ
అయ్యగారితో మాట్లాడు. ఆయననే మెయిన్. నేను సైడ్ నేను సైడ్కి అయినప్పుడే నేను సోపతి, ఆయననే మెయిన్ మీకు.
ఇప్పుడు అయ్యగారితో మాట్లాడు. అదే అదే
ఆయన ఆయనతోనే ఇప్పుడు కూడా ఎప్పుడు చెప్పిన రాజిచ్చిన అయ్యగారు వచ్చి కలవమని చెప్పిన. ఇక్కడ కూడా నేను కూడా పోతా కానీ ఈ అయ్యగారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయనే కలవనాలి.
ఎందుకంటే అడిగినాం మీకు తెలుసు.
అయ్యగారు ఫోన్ చేయండి, మాట్లాడతారు.
మాట్లాడు మనం ఇంకేంది, ఫోన్ చేస్తే మాట్లాడతాడు.
ఎందుకంటే ఆయననే మెయిన్. ఆయన మేము ఇద్దరం వస్తాం కానీ
పోయి ఫోన్ చేయండి, మాట్లాడండి.
అసలు వస్తావు కానీ కాకపోతే అయినా మేనే కదా.
నంబర్ తీసుకో.
సాయంత్రం చేయండి ఫోన్ అయ్యగారు.
అయ్యగారు నంబర్ తీసుకొని మాట్లాడుకోండి.
సాయంత్రం చేయమంటావా?
ఉన్నది.
అయ్యగారు నెంబర్ ఉన్నది కదా మీ దగ్గర.
ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిండు.
ఈవినింగ్ ఈవినింగ్ ఫోన్ చేయండి, ఫ్రీగా ఉంటాడు.
ఆ ఉంటే మాట్లాడు. సాయంత్రం ఫోన్ చేయమంటావా?
సాయంత్రం చేయండి, సాయంత్రం ఫ్రీగా ఉంటాడు, మాట్లాడతాడు.
ఎందుకు ఒకసారి చేసి ఇప్పుడు చేస్తే చెప్తాడు.
ఐదు ఆరు గంటలకు.
కాదు, ఇప్పుడు వెయ్యండి ఇది.
ఇప్పుడు ఇప్పుడు అక్కడెక్కడ ఉన్నట్టు చేస్తే వేయండి, ఏమున్నది చేస్తే అయిపోయా.
ఇప్పుడే చేస్తే మేము పోమా? చేసిండు ఇంతకుముందు మాట్లాడిండు, నువ్వు ఉన్నవని.